హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ బుధవారం. బయట నుంచి అరైవల్స్ పంతొమ్మిది వేలు బస్తాలు పెట్టారండి చిల్లర. కొత్తవి తక్కువ అండి. ముందు మనం కొత్త గురించి మాట్లాడుకుందాం. కొత్తవి తక్కువే ఉన్నాయి నాకు తెలిసి. కొత్తలో కర్నూలు డీడీకి డిమాండ్ ఉందండి బాగా. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగి లేదండి, డిమాండే లేదు. మళ్ళీ వన్ జీరో ఎయిట్ వన్లో థమ్స్అప్ కలర్ ఉంటే కొద్దిగా కొంటున్నారు. మళ్ళీ థమ్స్అప్ కలరు మంచి ఆరుదలు ఉంటే మంచి రేట్ ఇస్తున్నారు. ఇప్పుడు కర్నూలు డీడీలు అనుకోండి, మచ్చకాయ తగులుతున్నాయి. ఎనిమిది వేలు కాడ నుంచి స్టార్ట్ అండి. మీడియాలు ఎనిమిది వేలు కాడ నుంచి, మీడియం బెస్ట్లు పదకొండు వేలు దాకా చూశాను. బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు చూశాను కర్నూలు డీడీ. డీలక్స్ మాత్రం పద్నాలుగు వేలు వేస్తున్నారు, పదమూడు వేల ఐదు వందలు వేస్తున్నారు కొత్తవి. కాబట్టి వాళ్ళు లేవులేండి, పెద్దగా లేవు. వన్ జీరో ఎయిట్ వన్లో మాత్రం అండి సీడ్ రకాల్లో వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగి బాగా డల్లుగా ఉందండి. అందులో లైట్ కలర్ ఉంటే మరీ డల్లుగా ఉంది, కొద్ది నెమ్మున్నా కూడా పెద్దగా హడావిడి లేదు. అవి కూడా ఎనిమిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు అయిపోతున్నాయి లైట్ కలరు, లైట్ దమ్మున్నా కూడా సరే. Pure Thums Up colour one zero eight one ఉంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ అండి, అంతే, అంతమించి లేదండి. తర్వాత తేజాలు వచ్చినాయి. తేజాలు మచ్చకాయలు తగులుతున్నాయి. దే కొద్ది మచ్చకాయలు తగిలితే మాత్రం హడావిడి లేదండి. మీడియం బెస్ట్ బెస్ట్ లాగా ఉంటాయి. పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఉన్నాయి. పదిహేను వేలు పోట్ల మీడియం బెస్ట్ బెస్ట్ లాగా ఉన్నాయి. మచ్చకాయ తగులుతున్నాయి, లైట్ కలర్లు ఉన్నాయి. మీకు కావాలంటే వీడియో పెడతాను. బెస్ట్ డీలక్స్ ఉంటే ఒకవేళ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు పోతున్నాయి. కానీ సూపర్ డీలక్స్ లేవు మార్కెట్లో అక్కడ. ప్యూర్ క్వాలిటీలు ఇంకా అంత క్వాలిటీలు తేజాలు రావట్లేదండి వాస్తవానికి. తాలు విషయానికి వస్తే సీడ్ తాలు కచరా క్వాలిటీలు సేల్ లేదండి. రెయిన్ టచ్ కాయలు కచరా క్వాలిటీలు ఎవరు కొనలే ఇవాళ, నిన్న కొనలే, ఇవాళ కొనలే. రంగులుంటేనే పోతున్నాయండి. సీడ్ తాలైనా కొత్త ఈ రంగులుంటేనే పోతున్నాయి. ఐదు వేలు నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు కలగలుపులు ఎరుపులాగుంటే ఏడు వేలు పోతున్నాయి. తేతాలు వచ్చేసి తేతాలు కూడా ఎనిమిది వేలు నుంచి జరుగుతున్నాయండి. తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల దాకా కలగలుపులు ఉంటాయి. అంతే అండి, అంతమించి అవ్వట్లే. కొత్తవి చెప్పానండి. ఇంకా ఏసీ మార్కెట్ రిపోర్ట్ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. కొంతమంది కొట్లోళ్ళు ఏంటంటే సేట్లు ఏం చెబుతున్నారంటే, రైతులు ఇప్పుడు వచ్చి అమ్మకానికి ప్రెజర్ పెడుతున్నారు, ఇంతకుముందు మేము చెప్పాము అమ్మకం అమ్ముకోండి అమ్ముకోండి అని చెప్తే ఎవరు వినలేదు, ఇప్పుడు వచ్చి అమ్మకానికి ప్రెజర్ పెడుతున్నారు అమ్మమని, ఇక్కడేమో అమ్మే కొనేవాళ్ళు పెద్దగా లేరు, సేల్ అవ్వట్లేదు పెద్దగా అని చెప్పి అంటున్నారు. వాస్తవం జరిగింది చెబుతున్నాను, ఇక్కడ జరిగేవి చెబుతున్నాను. ఇంకా ముందు మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే, కర్నూలు డీడీలు త్రీ ఫోర్ వన్లు ఒరిజినల్ క్వాలిటీలు బాగా అడుగుతున్నారండి. ఏసీ రకాలు కూడా. కర్నూలు డీడీలు మీడియాలు పిక్కలు మీడియాలు ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు రేంజేనండి అవి, అంతమించి పోట్ల పిక్కలు మీడియాలంతా. మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదకొండు వేలు, పన్నెండు వేలు దాకా చూశాను. బెస్ట్లు మాత్రం పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. Deluxe Thums Up colour size బాగున్నాయి, pure Thums Up colour shining ఉన్నాయి, పద్నాలుగు వేలు వేశారు ఏసీ.
వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడిగి అసలు వేసి ఎవరు అడగని వాళ్ళు లేరండి, ఈ రేట్ అని అడగట్లే అసలు. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా మీడియం బెస్ట్లు బెస్ట్లు సేల్ పెద్దగా లేదు, ఉన్నా కూడా తొమ్మిది వేలు నుంచి పదివేలు అడిగారండి. బెస్ట్లు బాగున్నాయి సైజులు, డీలక్స్ కిందే వస్తాయి, పదివేలు అడుగుతున్నారు. పదివేల పైన కూడా ఎవరు కొనేవాళ్ళు లేరండి. ముఖ్యంగా పదివేలు పదివేల పైన అయినా కొందామన్నా కూడా ఎవరు లేరు. డీలక్స్ ఉన్నా పదివేలు అడిగారు, మరి అవ్వట్లేదండి, సేల్ అవ్వట్లా. తర్వాత మనకు త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ సేల్ లేదండి, ఈ సంవత్సరానికి సేల్స్ ఈ సంవత్సరానికి సేల్స్ మీడియాలు రంగులు బాగుంటాయి. త్రీ ఫోర్ వన్లు తొమ్మిది వేలు నుంచి పదివేలు పదకొండు వేలు అండి సైజులు ఉంటాయి, రంగులు బాగుంటాయి. థమ్స్అప్ కలరే ఉండాలా, లేదంటే పోట్ల. ఒరిజినల్ అయితే నేను చెబుతున్నా, డూప్లికేట్ రకాలు ఏం పోట్ల. బెస్ట్లు నేను చూసిన రకాల బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు, super deluxe three four one original Thums Up colour సైజులు బాగున్నాయి పదిహేను వేలు వేసారు. Excellent quality. Three four one ఒరిజినల్కే demand అండి, క్రాసింగ్ రకాలకి డిమాండే లేదు. కానీ నంబర్ ఫైవ్ విషయానికి వస్తే నంబర్ ఫైవ్లు మీడియం మీడియం బెస్ట్ రకాలంతా పదివేలు లోపు అడుగుతున్నారు, సేల్ లేదు. బెస్ట్ డీలక్స్ పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు చూశానండి, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. పద్నాలుగు వేలు వేసింది, సూపర్గా ఉందండి క్వాలిటీ. నెంబర్ ఫైవ్ ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. ఇంకా అదే టాప్ రేట్, ఇక పద్నాలుగు వేలే టాప్ నెంబర్ ఫైవ్, అంతమించి లేదు. Double five three one Syngenta Byadgi వచ్చేసి లాస్ట్ ఇయర్ ఏమైనా నిండు రంగులు ఉంటేనే అడుగుతున్నారండి. ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా కొన్నారు నిండు రంగులు ఉన్నాయి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదివేల ఐదు వందలు పదకొండు వేలు, బెస్ట్ పదకొండు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ. కానీ టాప్ క్వాలిటీ మార్కెట్లో లేదు, వేస్తానంటున్నారు. Double five three one top quality, కానీ పన్నెండు వేలలో డీలక్స్లు తగ్గుతున్నాయండి మార్కెట్లో. Double five three one Syngenta. Three double five బ్యాటికి కూడా పెద్ద సేల్ లేదు. మీడియాలు ఈ సంవత్సరాన్ని రంగులు బాగుంటేనే కొంటున్నారు, ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు. మీడియం బెస్ట్ తొడయాలు తీసేవాళ్ళు పదివేలు, మహా అంటే పదివేలు పదివేల ఐదు వందలు మీడియం బెస్ట్లు అంతమించి కొనట్లేదండి. బెస్ట్లే పదకొండు వేల నుంచి డీలక్స్ పన్నెండు వేలు అడుగుతున్నారండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ పెద్ద హడావుడి లేదు అది కూడా. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ సేల్ బాగానే ఉందండి. మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు, బెస్ట్లు పదకొండు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పన్నెండు వేలు చూశాను ఇవాళ కూడా ఆర్మూర్ బాగానే ఉంది. రోమి టూ సిక్స్లు సైజ్ తక్కువ, మీడియం బెస్ట్లు బెస్ట్ లాగా ఉన్నాయండి, పన్నెండు వేలు చూశాను. డీలక్స్ మళ్ళీ పద్నాలుగు వేలు చూశాను, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. రోమి టూ సిక్స్ పద్నాలుగు వేలు వేశారు, ఎక్సలెంట్ క్వాలిటీ. అది కూడా ఎక్కడో ఒక లాట్ కనపడుతుంది, పద్నాలుగు వేలు వేశారు అంతే. ఇక షార్క్ వన్ షార్క్ వన్లు మీడియాలు పదివేలు పదకొండు వేలు అండి. మీడియం బెస్ట్లు అయితే నిండు రంగులు ఉంటాయి, పన్నెండు వేలు వేశారు. బెస్ట్లు డీలక్స్లు పదమూడు వేలు చూశానండి. పద్నాలుగు వేలు ఏదైనా తేజ టైప్ ఉంటే పద్నాలుగు వేలు ఎక్కడైనా వేయొచ్చండి, సూపర్ డీలక్స్ ఉంటే షార్క్ వన్. ఎందుకంటే తేజ తేజ కొద్దిగా వాళ్ళు అడుగుతున్నారు కాకపోతే అయ్యే రేట్లే అడుగుతున్నారు, సేల్ ఉంది కానీ అయ్యే రేట్లే తేజ. ఇక తర్వాత క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ మరీ డల్ ఉందండి.
ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు. మీడియాలు అయితే ఏడు వేలు, ఎనిమిది వేలు అడిగారండి. మీడియం బెస్ట్ అయితే ఎనిమిది వేల ఐదు వందలు, బెస్ట్ తొమ్మిది వేలు, డీలక్స్ పదివేలు అడిగారండి. క్లాసిక్ ఏ రేట్లు అడిగారండి. Two seven five, two seven nine, Nandar number five ఇవన్నీ ఏ రేట్లు అడిగారు. మరీ డల్లు. సంగం ఫోర్ వన్ ఫోర్ డీలక్స్ చూశానండి, పదివేలు నుంచి పదకొండు వేలు. బుల్లెట్లు బుల్లెట్లు అంతా లేవండి, బుల్లెట్లు ఏం పెద్ద హడావిడి లేదు. మామూలుగా తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల రకాలు కనబడ్డాయి. మీడియం బెస్ట్లు బాగానే ఉన్నాయి, రంగు బాగానే ఉన్నాయి మీడియం బెస్ట్ రకాలు. ఎల్లో గోల్డ్ మాత్రం అడుగుతున్నారండి. ఎల్లో గోల్డ్ మాత్రం పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు వేస్తున్నారు ఎల్లో గోల్డ్ డీలక్స్ రకాలు ఉంటాయి ఎల్లో గోల్డ్. ఇక మనకు టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు నుంచి పదివేలు అండి. బెస్ట్లు పదకొండు వేలు, డీలక్స్ పన్నెండు వేలు అండి. నేను చూసింది పన్నెండు వేలు డీలక్స్, ఇంకా అంత పైన లేదండి మార్కెట్లో, హడావిడి లేదు. టూ జీరో ఫోర్ త్రీ కూడా హడావిడి లేదు, సేల్ పెద్దగా అవట్లా, చాలా చోట్ల సేల్ లేదండి. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఏదో ఉన్న దాంట్లో ఏరుకుంటున్నారు, ఏదో కొన్ని చోట్ల అవుతున్నాయి అంతే, ఆ కొద్ది కొద్దిగా అవుతున్నాయి అంతే అండి. ఇక బంగారం విషయానికి వస్తే బంగారం వచ్చేసి బెస్ట్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు చూశానండి అంతే. బెస్ట్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు అండి, అంతమించి చూడలేదు. సైజు ఉన్నాయి బాగానే ఉన్నాయి, చూసింది పన్నెండు వేలు బాగానే ఉంది క్వాలిటీ. త్రీ థర్టీ ఫోర్లు అండి, త్రీ థర్టీ ఫోర్లు ఇవాళ సూపర్ టెన్లు కూడా ఇవాళ బాగా స్లో అనిపించింది. మార్కెటు త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, మీడియం బెస్ట్లు మీడియాలే పదివేలు, బాగా సైజులు ఉండి నిండు రంగులు ఉంటే పదివేలు లోపేస్తారు. పదివేలు అనేది కష్టమేనండి, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు కొంటున్నారు. మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందలు, బాగా నిండు రంగులు ఉంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు వేశారు నిండు రంగులు ఉంటేనే. బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు అండి. Three thirty four super deluxe పద్నాలుగు వేలు. సూపర్ టెన్ అయితే బెస్ట్ పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు, డీలక్స్ పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ సూపర్ టెన్ పద్నాలుగు వేల ఐదు వందలు వేసానని చెప్పారు మద్రాసు వాళ్ళు. వీడియో తీయలేకపోయానండి, ఏమనుకోమాకండి. ఈ మద్రాసు వాళ్ళు చెప్పారు పద్నాలుగు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ వేసామని. డీలక్స్ కూడా పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు దొరుకుతున్నాయని చెబుతున్నారు. మళ్ళీ ఎక్కడన్నా వచ్చేట ఇంకా సూపర్ డీలక్స్ ఏదో ఒక లాట అయ్యిండొచ్చండి పద్నాలుగు వేల ఐదు వందలు. తేజ విషయానికి వస్తే తేజ పిక్కలు మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు అండి. మీడియం బెస్ట్లు పదమూడు వేలు నుంచి నిండు రంగులు ఉంటే పద్నాలుగు వేలు, బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు. ఇవాళ కూడా సూపర్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలు అయిందండి మార్కెట్. కానీ తేజ బెస్ట్ డీలక్స్లో అడుగుతున్నారు మార్కెట్లో, చూశాను కాబట్టి చెబుతున్నా, అడుగుతున్నారు బెస్ట్ డీలక్స్, కానీ అయ్యే రేట్లే అడుగుతున్నా, అయ్యే రేట్లే. తాలు విషయానికి వస్తే తేతాలు నేను చూసిన రంగులు లేకపోతే ఏడు వేలు, రంగులు ఉంటే ఏడు వేల ఐదు వందలు, డీలక్స్ తాలు అయితే ఎనిమిది వేలు. ఆరుమూరు తాలు ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు చూశాను, ఏడు వేలు కష్టం అనుకుంటా, కలగలుపులు ఉంటే ఏడు వేలు వచ్చాము. సీడ్ తాలు కూడా నాలుగు వేలు నుంచి ఐదు వేలు, రంగులు ఉంటాయి, డీలక్స్ తాలు ఉంటే ఐదు వేల ఐదు వందలు. అసలు సేలే హడావిడి లేదండి తాలు కూడా. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా అంతే, నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల రకాలే సేల్ అవుతుంది. చివరి దాకా చూడండి ఏ రోజు మార్కెట్ ఆ రోజే. లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్ కలుస్తాను.